మనలో చాలామందిని ఒక ప్రశ్న వేధిస్తూ ఉంటుంది. అన్నీ తెలిసి మళ్లీ మళ్లీ అదే పాపంలోకి ఎందుకు పడిపోతున్నాం? ఈ నిరుత్సాహపరిచే చక్రం నుంచి బయటపడటం అసాధ్యమా? దీని వెనుక ఉన్న ఆ రెండు ముఖ్యమైన కారణాలేంటో ఈరోజు మనం లోతుగా చూద్దాం. సూటిగా చెప్పాలంటే సమస్య మనల్ని శోధించే విషయం కాదు. అసలు సమస్య మన హృదయంలో మనం దేనికిస్తున్న ప్రాధాన్యత. అవును, ఆదాము అవ్వల కాలం నుంచి ఇప్పటిదాకా పాపానికి మూలం ఒకటే, దేవునికివ్వాల్సిన మొదటి స్థానాన్ని వేరేదానికివ్వడం.
అయితే ఈ ప్రాధాన్యత అనే సమస్యను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా ప్రేమ యొక్క నిజ స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నిజమైన ప్రేమ పంచుకోవడాన్ని అస్సలు అంగీకరించదు.
ఒక చిన్న ఉదాహరణ ఆలోచించండి. మన జీవిత భాగస్వామి మన దగ్గరకు వచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి బదులు నేను నిన్ను కూడా ప్రేమిస్తున్నాను అంటే ఎలా ఉంటుంది? ఆ ఒక్క చిన్న పదం కూడా మొత్తం అర్థాన్ని మార్చేసింది కదా. అంటే ఆ ప్రేమలో మనతో పాటు ఇంకెవరో ఉన్నారు అని అర్థం. చెప్పండి, అలాంటి ప్రేమను ఎవరైనా ఒప్పుకుంటారా? అస్సలు ఒప్పుకోం.
ఇది కేవలం మనుషులేకే కాదు తెలుసా? మన ఇళ్లల్లో ప్రేమగా పెంచుకునే పెంపుడు జంతువుల్నే చూడండి. అవి కూడా తమ యజమాని ప్రేమను వేరే వాటితో పంచుకోవడానికి ఇష్టపడవు. ఎందుకంటే ప్రేమ అనేది ఎప్పుడూ సంపూర్ణంగా ఉండాలి. అది సృష్టిలోనే ఉన్న ఒక ప్రాథమిక సూత్రం.
ఇదే సూత్రం దేవునికి కూడా వర్తిస్తోంది. మనమే సంపూర్ణమైన ప్రేమను కోరుకుంటున్నప్పుడు మనల్ని తన స్వరూపంలోనే సృష్టించిన దేవుడు ఇంకెంతగా కోరుకుంటాడు చెప్పండి? ఆయన మన నుంచి కోరుకునేది సంపూర్ణమైన ప్రేమ, కేవలం ఆయనతో మాత్రమే సహవాసం. సరే, ఈ ప్రాధాన్యత ఎక్కడ తప్పిందో తెలుసుకోవాలంటే మనం మొదటి పాపం జరిగిన ఏదేను తోట దగ్గరికి వెళ్ళాలి. చూడండి, చాలామంది అనుకుంటారు ఆదాము అవ్వలు పండు తినడం వల్లే పాపంలో పడ్డారని. కాని అసలు పొరపాటది కాదు. అంతకంటే పెద్ద తప్పు జరిగింది. వాళ్ళు దేవుని మాటకు ఇవ్వాల్సిన ప్రాధాన్యతని సాతాను మాటకిచ్చారు. దేవునితో ఉన్నవారి ఏకత్వంలోకి సాతాను మూడో వ్యక్తిగా ప్రవేశించాడు. అక్కడే అంతా తారుమారైంది.
ఇక్కడే మనకు అసలు విషయం అర్థమవుతుంది. ప్రేమకు విధేయతకు విడదీయలేని సంబంధం ఉంది. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనంలో యేసయ్యే చాలా స్పష్టంగా చెప్పారు, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను పాటిస్తారు అని. అంటే మనం ఆజ్ఞలు పాటించట్లేదు అంటే దాని వెనుకున్న అసలు కారణమేంటి? దేవుని మీద ప్రేమ తగ్గడమే.
ఇలా మన హృదయం దేవునికి లోకానికి మధ్య విభజించబడినప్పుడు బైబిల్ దాన్ని చాలా తీవ్రమైన పదంతో పిలుస్తుంది. అదే ఆత్మీయ వ్యభిచారం. అంటే ఏంటి? దేవునితో సహవాసంలో ఉన్నామని చెప్పుకుంటూనే లోకాన్ని కూడా ప్రేమించడం. ఈ బంధాన్ని అర్థం చేసుకోవటానికి బైబిల్ ఒక అద్భుతమైన పోలికను మన ముందుంచుతుంది. యెషయాగ్రంథం 54వ అధ్యాయం 5వ వచనంలో ఎలా ఉంటుంది? నిన్ను సృష్టించినవాడు నీకు భర్త అని. ఇక్కడ భర్త అనే మాటకు హీబ్రూలో యజమాని అని, పోషించేవాడని, కాపాడేవాడని ఎంతో లోతైన అర్థాలున్నాయి.
మరి అలాంటి దేవుణ్ణి కాదని మనం వేరేదానికి ప్రాధాన్యత ఇస్తే అది ఆయన హృదయాన్ని ఎంతగా గాయపరుస్తుందో ఒక్కసారి ఆలోచించండి. సరే, ఏదేను తోటకథ అప్పటిది. మరి మన మాటేంటి? ఆనాడు శోధన పండు రూపంలో వస్తే, ఈనాటి శోధన మన జీవితాల్లోకి వేరే రూపాల్లో వస్తుంది. అయితే మరి ఈరోజు మన జీవితాల్లో ఆ నిషిద్ధ ఫలమేంటి? అసలు ఏది మనల్ని దేవుని ప్రేమ నుంచి, ఆయన సహవాసం నుంచి దూరం చేస్తోంది? ఆనాడు అది ఒక పండు రూపంలో వచ్చింది. ఈనాడు అది మన చేతిలో ఉన్న ఫోన్ కావచ్చు, మనం చూసే సినిమా కావచ్చు, డబ్బు మీద ఆశ కావచ్చు, లేదా అక్రమ సంబంధాలు కావచ్చు. వీటన్నిటిలో దేనికి మన సమయాన్ని, ప్రాధాన్యతను ఇచ్చినా మనం దేవుడితో చెప్పకుండానే చెబుతున్నాం, ప్రభూ, నా మొదటి స్థానం నీది కాదు అని. వాక్యం ఈ విషయంలో అస్సలు రాజీపడదు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం చాలా గట్టిగా హెచ్చరిస్తుంది. ఈ లోకస్నేహము దేవునితో శత్రుత్వం అని మీకు తెలియదా అని. అంటే మనం ఒకేసారి దేవునితో స్నేహితులుగా ఉంటూ అదే సమయంలో లోకంతో స్నేహం చేయడం అసాధ్యం. సరే, ఇలాంటి రెండు పడవల ప్రయాణం చేస్తే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో వాక్యం చాలా గంభీరంగా హెచ్చరిస్తుంది. ఇప్పుడు దాన్ని చూద్దాం. ఈ విషయంలో వాక్యం చాలా స్పష్టంగా ఉంది. ఎలాంటి సందేహానికి తావులేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9 మరియు 10వ వచనాలను శ్రద్ధగా వినండి. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, త్రాగుబోతులైనను, దోచుకొనువారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ఇది చాలా తీవ్రమైన హెచ్చరిక. ఇలాంటివే గలతీ, ఎఫెసీ, ప్రకటన గ్రంథాల్లో కూడా ఉన్నాయి. మనం ఎంచుకునే మార్గం యొక్క పర్యవసానాలను ఇది స్పష్టం చేస్తోంది. అయితే ఈ హెచ్చరికలు మనల్ని భయపెట్టటానికి కాదు, మనల్ని మేల్కొల్పడానికి. ఎందుకంటే ఈ పాపపు వలయం నుంచి బయటపడటానికి దేవుడు ఒక మార్గాన్ని కూడా చూపించాడు. ఆ విజయానికి మొదటి మెట్టు మత్తయి సువార్త 16వ అధ్యాయం 24వ వచనంలో ఉంది. నన్ను వెంబడించాలనుకుంటే మిమ్మను మీరు కాదనుకుని మీ సిలువనెత్తుకుని నన్ను వెంబడించండి. అంటే ఏంటి? మన ఇష్టాలను, లోకం ఆశలను పక్కన పెట్టి దేవుని చిత్తానికి మొదటి స్థానమివ్వడం. మనం ఎప్పుడు ఆయన వైపు తిరిగినా ఆయన మనల్ని చేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మొదటి యోహాన్లో చెప్పినట్టు ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు. మనం ఆయన నుండి ఎంత దూరం వెళ్ళిపోయినా సరే, యెషయా గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనంలో దేవుడంటున్నాడు, నేను రోజంతా నా చేతులు చాపి నీకోసమే ఎదురుచూస్తున్నాను అని. అంత గొప్ప ప్రేమ ఆయనది. ఇది అసాధ్యం అనుకోవద్దు. దేవుడికి మొదటి స్థానమిచ్చి పాపాన్ని గెలిచిన వీరులు మన ముందు ఉన్నారు. యోసేప్ శోధన నుంచి పారిపోయాడు. దానియేలు సింహాల బోనులో ఉన్న ప్రార్థన ఆపలేదు. పౌలు క్రీస్తు కోసం తనకున్నదంతా చెత్తతో సమానమనుకున్నాడు. వీళ్లందరి విజయ రహస్యమేంటి? ఒక్కటే, దేవునికి మొదటి స్థానమివ్వడం.
గొప్ప జ్ఞాని అయిన సొలొమోను లోకంలో అన్నీ చూశాడు, అన్నీ అనుభవించాడు. చివరికి ఆయన తేల్చిన సత్యం ఒక్కటే. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనంలో అదే చెప్పాడు. దేవునియందు భయభక్తులు కలిగి ఉండి ఆయన ఆజ్ఞలను పాటించాలి. మనుష్యులందరూ చెయ్యవలసిన విధి ఇదే. జీవితానికి ఇంతకంటే గొప్ప సారాంశమేముంటుంది?
కాబట్టి ఇప్పుడు మన నిర్ణయం తీసుకోవాలి. మన ప్రేమ ఎవరిది? మన ప్రాధాన్యత దేనికి? సమయం మించిపోకముందే, ఆయన దొరికే ఈ సమయంలోనే మన హృదయాన్ని పూర్తిగా ఆయనకిచ్చేద్దాం. ఎందుకంటే ఆయన దొరకని కాలం రాబోతోంది. ఇప్పుడే, ఇప్పుడే సరైన నిర్ణయం తీసుకుందాం.
ఈ వాక్యం మనల్ని బలపరిచినట్లయితే దీన్ని ఇతరులతో కూడా పంచుకుందాం. ఎందుకంటే ఈ సత్యం చేరాల్సిన జీవితాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. మరిన్ని ఆత్మీయ విషయాల కోసం మా ఛానల్ను అనుసరించండి.